నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. అలాగే చాలా మంది అడుగుతూ ఉన్నారు, ఈ యొక్క తనిఖీలు ఎప్పుడు ఆపివేస్తారని చెప్పి. కువైట్లో కానూన్ ప్రకటించిన తర్వాత కానూన్ను సద్వినియోగం చేసుకుని వారు ఎవరైతే ఉన్నారో అటువంటి ప్రవాసులను లక్ష్యం చేసుకుని తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరొకసారి ప్రకటించింది. ఈ యొక్క తనిఖీలు ఇప్పట్లో ఆపమని చెప్పేసి కువైట్ దేశవ్యాప్తంగా కువైట్లో అక్రమంగా ఉంటూ ఉన్న ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి శాశ్వతంగా బహిష్కరిస్తామని చెప్పి ప్రకటించింది. ఇందులో భాగంగా రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించినందుకు నాలుగు వందల ముప్పై నాలుగు మంది ప్రవాసులను కువైట్లోని వివిధ ప్రాంతాలలో భద్రతా ప్రచారంలో భాగంగా వారం రోజులలో అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసుల కోసం అందించిన కానూన్ను సద్వినియోగం చేసుకుని వారిని, అలాగే కార్మిక చట్టాల నిబంధనలు ఉల్లంఘించే వ్యక్తులను లక్ష్యం చేసుకుని ఈ యొక్క తనిఖీలు చేస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ప్రస్తుతం కొంతమంది ప్రవాసుల బహిష్కరణ పెండింగ్ లో ఉందని చెప్పి వాళ్లకు సంబంధించిన కొన్ని పత్రాలు రావాల్సి ఉన్నాయి. అలాగే డాక్యుమెంట్లు వచ్చిన తర్వాత ఆయా ఎంబసీలను సంప్రదిస్తూ ఉన్నాము. ఆయా ఎంబసీల నుంచి మాకు సమాచారం అందిన తర్వాత మిగిలిన ప్రవాసుల యొక్క దేశ బహిష్కరణ ప్రక్రియను కూడా పూర్తి చేస్తామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న అకామా లేని భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇండియన్ ఎంబసీని సంప్రదించి సాఫర్ జైలు ద్వారా ఫింగర్ వేసి మీరు కువైట్ దేశం నుంచి వెళ్ళిపోవచ్చు. లేకపోతే కువైట్ పోలీసులు అరెస్టు చేసి అలాగే వారు స్టేషన్కు తరలించి అక్కడ ఫింగర్ ప్రక్రియలు పూర్తి చేసిన తర్వాత కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.